హాయ్, ఇదే అండి విదురాశ్వత్థం వచ్చేసాం. ఇది మా వాసవి చౌల్ట్రీ అనమాట అండి. పైన కనిపిస్తుంది అమ్మవారి విగ్రహము. ఈ పైన చూపించే ప్లేసెస్ వచ్చి ఇక్కడి నుంచి దగ్గర ప్లేసెస్ అండి. ఎన్నెన్ని కిలోమీటర్లు ఉన్నాయనేది. లేపాక్షి ఇక్కడికి దగ్గరే అండి. ఘాటీ సుబ్రహ్మణ్యము, ఇలా చాలా ప్లేసెస్ ఉన్నాయండి. మేమైతే మాకు ఎక్కువ టైం లేక ఘాటీ సుబ్రహ్మణ్యం ఒకటి ఇక్కడి నుంచి వెళ్ళొచ్చామండి. ఇది పక్కనే ఉన్నటువంటి అమ్మవారి వాసవి చౌల్ట్రీలోని గుడి అండి. తర్వాత ఇది పోయే దారిలో కూడా అండి, రావి చెట్టు కింద అన్ని ప్రతిష్టలండి. ఆ ఊర్లో ఆ గుడి పక్కన ఎక్కడ స్థలం ఉన్నా నాగప్రతిష్ఠ జరిగిందండి. చాలా ఫేమస్ అయినటువంటి ఊరు ఇది. మాకు చాలా దగ్గరలో ఉంటుందండి. 2.5 అవరే జర్నీ మాకు. హిందూపురం దిగి హిందూపురం నుంచి ట్రైన్ కానీ బస్ కానీ వెళ్ళిపోవచ్చండి. ఈ లాస్ట్లో పెట్టినటువంటి విగ్రహాలకు మాత్రం పూజలు జరుగుతాయి, కానీ లోపలికి పోయే కొద్దీ కాలు పెట్టడానికి కూడా ఏం ఉండదు కదండి వెళ్ళడానికి, పూజలు ఏమీ ఉండవన్నమాట. ఇది రూట్ అనమాట అండి. వాసవి చౌల్ట్రీ నుంచి వచ్చి ఇలా టర్న్ అవుతానే దగ్గరలోనే అండి మనకి గుడి. చాలా బాగుంటుందండి, చాలా మహిమగల గుడి. ఎప్పుడైనా వీలైతే తప్పకుండా చూడండి. ఈ విధంగా టర్న్ అయిపోయి వెళ్ళిపోయిన వెంటనే ఆర్చ్ వస్తుందండి. ఆర్చ్ కింద నుంచి అలానే వెళ్తాము. ఇది విదురాశ్వత్థము అని రాశారు చూడండి పైన. క్లైమేట్ చాలా సహకరించిందండి, చాలా కూల్గా చాలా బాగుంది. నాగప్రతిమ చూశారు కదా, అది సింబాలిక్ అనమాట మనకి. ఇవన్నీ విగ్రహాలు వచ్చి తయారు చేసి పెట్టారండి, చెక్కి పెట్టేశారు. ఇవి ప్రతిష్టకి ఎవరు అడిగినా కూడా ఇచ్చేస్తారనమాట. లోపల ఆ రూమ్ లోపల కూడా ఈ విధంగా ప్రతిమలే ఉన్నాయి. ఇది కూడా ప్రాసెస్ అండి. 40 డేస్ గోధుమల్లో పెడతారు. 40 డేస్ ముందు అంటే ప్రతిష్టకు ముందు రైస్లో, గోధుమల్లో ఎన్ని రోజులు, రైస్లో ఎన్ని రోజులు, వాటర్లో ఎన్ని రోజులు అని పెట్టి ఆ తర్వాత పూజలు చేసి హోమాలు చేసి ప్రతిష్ఠిస్తారు. ఇవన్నీ షాప్స్ అండి బాబాయ్. పొద్దున్నే 7 కూడా కాలేదండి మేము ప్రతిష్టకు బయలుదేరాము. మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ పిలిస్తే ఇన్వైట్ చేస్తే వచ్చాము. మొత్తం చూడండి, కొద్దిగా షాప్లే తెరిచారు. చాలా షాప్స్ ఇంకా క్లోజింగ్లోనే ఉన్నాయి. వింటర్ సీజను, వర్షం పడుతోంది లైట్గా. ఒత్తులు, పాలు, టెంకాయలు, పువ్వులు దొరకని వస్తువు లేదండి పూజకి, మొత్తం పెట్టేశారు. ఇప్పుడు ఆ కనబడే ఎంట్రన్సే అండి గుడి. షాపులు చూడండి ఎదురుగానే.
పాలు మెయిన్ ఆవు పాలు అమ్ముతారండి అభిషేకానికి. తేరండి ఇది. ఏమన్నా విశేష రోజుల్లో ఉత్సవాలు జరిగేటప్పుడు యూజ్ చేస్తారనుకుంటున్నాను. ఇదే అండి ఎంట్రన్స్. చూడండి, అన్ని విగ్రహాలు మొత్తం చాలా కన్నుల విందుగా ఉంటుందండి. మొత్తం గుడి అంతా ఇవే అండి. గుడి వెనక భాగము, ఫ్రంట్ భాగము, సైడ్స్లో మొత్తం ప్రతిమలే అండి. కనుచూపు మేర ఎక్కడా ఖాళీ లేదు. వేల సంఖ్యలో ఎక్కడెక్కడి నుంచో వచ్చి ప్రతిష్ఠించారు. ఆరోగ్యం కోసం, సంతానం కోసం, అనుకున్న పనులు నెరవేరటం కోసం అనుకున్న వాళ్ళు ప్రతిష్ఠ చేశారండి. ఆ 3 ప్రతిమలు ఎంత స్థలమైతే పడుతుందో ఆ స్థలంకి గాను గుడిలో 1 లక్ష రూపాయలు అంటే 1 lakh rupees కేటాయించారండి అని విన్నాను. ఇంకొంచెం దూరం అంటే గుడి బయట కావచ్చు, ఇంకొంచెం దూరం పోయే కొద్దీ అమౌంట్ తగ్గుతా రావచ్చండి. మాకు తెలిసిన వాళ్ళు వీళ్ళు ఫ్యామిలీ ఫ్రెండ్స్ మాత్రం ఈ గుడి మొదట్లోనే ఎంట్రన్స్లోనే రికమెండేషన్ ద్వారా చేయించుకున్నారు. చాలా బాగా జరిగిందండి ప్రతిష్ట కూడా. చూసారు కదా. ఏమంటే మొదల్లో ఉన్నటువంటి ప్రతిమలకు మాత్రం పూజలు జరుగుతాయండి. లోపలికి పోయే కొద్దీ అసలు పోవడానికి వీలు ఉండదు కాబట్టి ఎటువంటి పూజలు జరగవు. లాస్ట్లో కార్నర్స్లో మొదల్లో ఉన్న వాటికి మాత్రమే పూజలు జరుగుతాయండి. నేను కూడా ఎలాగో వెళ్ళాను కాబట్టి అభిషేకం పాలు తీసుకొని అభిషేకం చేసి పసుపు కుంకుమలు ఒత్తి పత్తి అన్నీ వేసి ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కృప మనందరిపైన కలగాలని ప్రార్థించాను. చూశారు కదా. మీకు ఏ మాత్రం వీలున్నా మీరు రాయలసీమ సైడ్ వచ్చినప్పుడు తప్పకుండా విదురాశ్వత్థం వెళ్ళి చూడండి. చాలా బాగుంటుంది. అసలు కన్నులు విందుగా ఉందండి. నాగప్రతిమల్ని చూస్తే అసలు చాలా బాగుంటుంది. వేల సంఖ్యలో వేల సంఖ్యలో చూస్తున్నారు కదా, వేల సంఖ్యలో ప్రతిష్ఠించారు. చాలా మహిమ గలది. రావి చెట్టు కింద చేస్తే ఎక్కువ ఫలితం ఉంటుందని రావి చెట్టు కింద కూడా చాలా చేశారండి. గుడి బయట రావి చెట్టు కింద కూడా చేశారు, గుడి లోపల కూడా రావి చెట్టు కింద చేశారు. చూసారు కదా, పోంగ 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 అసలు ఎన్ని వేల జరుగుతున్నాయో. నేనేనండి బాబు పూజ చేస్తున్నాను. వచ్చినప్పుడే కదండి కుదిరేది.
పాలు, పసుపు, కుంకుమ అన్నీ పెట్టి పూజ చేసుకున్నానండి మనసారా. విదురాశ్వత్థం అయిపోతూనే ఇక్కడి నుంచి దగ్గరలోనే అంతా ఒక 35 to 40 కిలోమీటర్సే అండి దూరము. ఘాటి సుబ్రహ్మణ్యం ఉందండి, చాలా బాగుంటుంది. ఆయన కూడా మంగళవారము ఆదివారాలు ప్రత్యేక పూజలు జరుగుతాయి. మేమైతే ఇంకా టైం ఉండడంతో ఘాటి సుబ్రహ్మణ్యం కూడా వెళ్ళాము. ఇక్కడ నుంచి కలశం ఆడవాళ్ళు తీసుకొస్తారండి. ప్రతిమల్ని మాత్రము మగవాళ్ళే తీసుకొస్తారు. ముందు రోజు నైటే తీసుకొచ్చి పూజ చేశారు. గణపతి పూజ, నవగ్రహ పూజ చేసి ధాన్యంలో ఆ విగ్రహాల్ని ఉంచారండి ఆ రోజు నైట్ మొత్తం. ఆ తర్వాత హోమం చేశారు. హోమం చేశాక విగ్రహాల్ని గుడి ఎంట్రన్స్లోనే ప్రతిష్ఠించారు. చాలా అదృష్టం అండి. వాళ్ళు వచ్చినప్పుడల్లా వాళ్ళు ప్రతిమల్ని చూసుకునేకి వీలవుతుంది, లోపలికి ఉంటే చూసుకోలేము. చూసారా, కృష్ణుడు కాళింది నదిలో నాగుపాము పైన డ్యాన్స్ చేసిండేది, అది నృత్యం చేసిండేది. అలా చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయండి విగ్రహాలు అయితే. మనం చూసే నాగులకి ఇక్కడ డిఫరెంట్గా ఉన్నాయి. ఇది మేము పూజ చేసిండేదండి. ఇలా చివరిలో ఉన్న వాటికైతే పూజలు జరుగుతాయండి. చూసారు కదా, ఈ విధంగా ప్రతిష్ఠ జరుగుతుంది. లోపలికి కాయిన్స్ వేస్తారండి, చుట్టుపక్కల కాయిన్స్ వేసి సిమెంట్ వేసేసి ప్రతిష్ఠించేస్తారు. ఎవరు ఎప్పుడు వీలు ఉన్నా ట్రై చేయండి. విదురాశ్వత్థం చాలా ఫేమస్ అండి. ఇక్కడి నుంచి ఘాటి సుబ్రహ్మణ్యం కూడా దగ్గర. అది మీకు ఇంకొక వీడియోలో నేను పెడతానండి ఘాటి సుబ్రహ్మణ్యం. అది కూడా చాలా బాగుంది. ట్రై చేసి తప్పకుండా అందరూ వెళ్ళి స్వామిని దర్శించుకొని.